సమాజానికి ఉపయోగపడే చిత్రాలకు వేదికగా శ్రీకాకుళం నిలవాలి. శ్రీకాకుళం డిఎస్పీ సిహెచ్ వివేకానంద సిక్కోలు లఘు చిత్రోత్సవ పోటీలు.
సమాజానికి ఉపయోగపడే చిత్రాలకు వేదికగా శ్రీకాకుళం నిలవాలి. శ్రీకాకుళం డిఎస్పీ సిహెచ్ వివేకానంద సిక్కోలు లఘు చిత్రోత్సవ పోటీలు. సమాజానికి ఉపయోగపడే చిత్రాలకు వేదికగా శ్రీకాకుళం నిలవాలని శ్రీకాకుళం డిఎస్పీ సిహెచ్ వివేకానంద అన్నారు. సోమవారం స్థానిక డిఎస్పీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా నుండి ఎందరో కళాకారులు నాటక రంగంలో చిరస్థాయిగా నిలిచారని, యువతకు సందేశాత్మక మార్పును కలిగించే విధంగా పీకే ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ గతంలో కొన్ని చిత్రాలను నిర్మించి చైతన్యం కలిగించిందన్నారు. జిల్లా యువతలో ఉన్న ప్రతిభను గుర్తించటానికి మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీతో కలిసి సంయుక్తంగా లఘు చిత్రాల పోటీలను నిర్వహిస్తున్నారని, ఎటువంటి రుసుము లేదని, వారిచ్చిన అంశాలపై లఘు చిత్రాలను నిర్మించి వారికి అందజేయాలన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కావటం వలన కలిగే దుష్ప్రభావాలు, నివారణ చర్యలు, తల్లిదండ్రుల గొప్పతనం, యువతపై సోషల్ మీడియా ప్రభావం, శ్రీకాకుళం జిల్లా గొప్పతనం, మానవ అక్రమ సంబంధాలు, వాటి ప్రభావాలు, బాల నేరాలు, పరివర్తన, సంస్కరణ వంటి సందేశాత్మక సామాజిక స్పృహ గల అంశాలున్నాయని, ఈ సదావకాశాన్ని శ్రీకాకుళం యువత సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ లఘు చిత్రాల పోటీల కరపత్రాన్ని విడుదల చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ పోటీలలో పాల్గొనాలనుకునేవారు తమ వివరాలను అక్టోబర్ 2వ తేదీ నుండి అక్టోబర్ 18వ తేదీ లోపల నమోదు చేసుకోవాలని, పూర్తి వివరాలకు చరవాణిని 9381706788 సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో పీకే ఎంటర్టైన్మెంట్ నిర్వాహకులు సతివాడ ప్రసాద్, మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీ మణిపాత్రుని నాగేశ్వరరావు, మణిపాత్రుని తిరుపతిరావు, కీర్తి, సంజు, సామాజిక సేవకులు ఉర్లం శివతేజ పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు.
పీకే ఎంటర్టైన్మెంట్స్ అండ్ మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో లఘు చిత్రాలని నిర్మించడానికి ఒక మంచి కాన్సెప్ట్ తోటి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ఈ సామాజిక స్పృహ, మనకి ప్రజలకి ఏవైతే కావాలో అటువంటి కాన్సెప్ట్స్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఆ లఘు చిత్రాలు 10 నిమిషాలకి దాటకుండా ఉండే విధంగా ఈ యొక్క క్రియేటివిటీతో నిర్మించిన దాంట్లో ప్రథమ బహుమతి, ద్వితీయ, తృతీయ, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి సమాజం పట్ల ఒక మంచి ఆలోచనతో వారు చేసేటువంటి ఒక ఈ మంచి కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే చాలామంది స్కిల్స్ ఉంటాయి, చాలామందిలో కళాత్మకమైన దృష్టి ఉంటుంది. వాళ్ళు ఎంకరేజ్ చేసే ప్లాట్ఫామ్ లేక ఎంతోమంది కళాకారులు వెనకబడిపోతున్నారు. మరి అటువంటి మంచి సామాజిక స్పృహతో మంచి కళాకారుల్ని ముందుకు తీసుకురావడం కోసం వారు క్రియేట్ చేసినటువంటి ప్లాట్ఫామ్ని అందరూ ఉపయోగించుకుని మరి ఈ సమాజానికి ఉపయోగపడే మంచి లఘు చిత్రాలని, షార్ట్ ఫిల్మ్స్ని నిర్మించి మంచి బహుమతులు పొందాలని నేను కోరుకుంటున్నాను. Wish all the best for PK Entertainment. Thank you.
Thank you.